ఏపీలో వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత వరుస దెబ్బలు తగులుతున్నాయి. కీలక నేతలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఇన్నాళ్లు పార్టీకి బలమనుకున్న నేతలందరూ బయటకు రావడం పార్టీని ఆందోళనకు గురి చేస్తున్న అంశంగా చెప్పాలి. టీడీపీలోకి వెళ్లే అవకాశం లేకపోతే, జనసేన లేదు అంటే బీజేపీలోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యసభ ఎంపీలిద్దరూ పార్టీకి పదవులకు రాజీనామా చేసిన విషయం మరువకముందే భారీ ఎత్తున మాజీ ఎమ్మెల్యేలు పార్టీని వీడడం జగన్లో ఆందోళన పెంచుతోంది. ఎమ్మెల్సీలు కూడా కొందరు పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధమయ్యారు. జనసేన పార్టీలో చేరేందుకు వీరందరూ సిద్ధమవుతున్నారు. వైసీపీ కోలుకునే అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇటీవల పలువురు నేతలు పార్టీకి రాజీనామా చేసి సైలెంట్ గా ఉండగా ఇప్పుడు దాదాపు పది మంది మాజీ ఎమ్మెల్యేలు పార్టీని వీడుతున్నారు. డిప్యూటీ సీఎం pawan kalyan తో వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు ఈ రెండు మూడు రోజుల్లో భేటీ అయ్యే అవకాశం కనపడుతోంది. ఒంగోలు మాజీ mla balineni srinivasa reddy ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన జనసేనలో జాయిన్ అయ్యేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇక ఒంగోలులో కూడా జనసేన నాయకులు ఆయనను స్వాగతిస్తున్నారు. రెండు రోజుల్లో ఆయన చేరే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇక జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను కూడా జనసేనలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగానే కనబడుతోంది. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కూడా పార్టీ మారుతున్నారు. ఆయన విజయవాడ వచ్చి పవన్ తో భేటీ అయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసి పార్టీలో జాయిన్ అయ్యేందుకు సిద్ధమవుతున్నారు. దర్శి మాజీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ ఎప్పటి నుంచో జనసేన కండువా కప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు రెండు నెలల నుంచి జనసేనలో జాయిన్ అయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నా కొన్ని కారణాలతో వాయిదా పడుతోంది. ఇక త్వరలోనే జనసేనలో జాయిన్ కావడానికి ఈ నేతలందరూ రూట్ క్లియర్ చేసుకున్నారు. మరి ఇంకెంతమంది పార్టీ మారుతారో చూడాలి.